వేపచెట్టేమో లక్ష్మీ స్వరూపం ప్రారంభమవుతుంది. ఇదేమిటంటే ఇది ఏ ఒక్కరి గురించే కాదండి, మొత్తం విశ్వ కళ్యాణం. ఈ హౌసింగ్ బోర్డులో ఉన్న వారందరికీ కూడా కళ్యాణం జరుగుతుంది. అందరికీ అశుభాలన్నీ దూరం అయ్యి సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి యాభై మంది భక్తులు కూడా ఈ దుర్గాపీఠంలో వివేకానంద వీధిలో అశ్వత్థనారాయణ నందవృక్ష కళ్యాణం అంటే రావి చెట్టుకి వేప చెట్టుకి, రావి చెట్టుని నారాయణ స్వరూపంగా, అలాగే వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావం చేసి మన హిందువుల ప్రతి ఒక్కరిగా ప్రార్థిస్తున్నాము. కళ్యాణం ప్రారంభమవుతుంది. అలాగే ఇటువంటి మంచి కార్యక్రమం అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ప్రతి వారు కూడా వచ్చి దర్శించి మీకు యథాశక్తిగా చందాలు ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యముఖం వాతేన సకరేణ రక్ష రక్షాబంధన ముహూర్తో ముహూర్తో. అక్షంలో అయిపోయింది. అటు చేతి కట్టండి, ఎడం చేతి కట్టండి. శ్రీరామ రామకరే పద్నాది. వీరిద్దరూ కళ్యాణం చేస్తున్నారు కాబట్టి రక్ష రక్షాబంధన చేస్తున్నారు. యజ్ఞోపవేదం భరణం పవిత్రం ప్రజాపతేర్యజ్ఞోపం పురస్తాత్ యజ్ఞోపవేత ముహూర్తో ముహూర్తోస్తు. ఇది పట్టరాలు అటు పట్టరాలు చేసేటువంటి యజమాని పితృణాం తారణాయ ఇరవై ఒక్క వంశాన్ని తరింపజేస్తుంది. పితృదేవతల్ని తరింపజేసేటువంటి దానం మహాదానం కన్యాదానం అంటే ఏదో తూతు మంత్రాలతో పాటు కళ్యాణం అయిపోయింది. కన్యాదానం కరిష్యే, తదంగ వరపూజ కరిష్యే. స్వామి దానం పెట్టుకున్న ఫోటో మీద వచ్చిందిలేండి. లక్ష్మీనారాయణ స్వరూపవర ఇదమాసనం సో ఇదం భాగ్యం. అది నీళ్లు, ఆ నీళ్లు వాడుతుంది. ఇంట్లో నీళ్ళు ఎలా పోయింది? నమార్పణం దా చేస్తే ఆయన మూడు నీళ్ళు పోయాము నువ్వు నమార్పణం దాయ సహస్రమూర్తయ సహస్రపాదారుబాహవే సహస్రనామే పురుషాయ వాయుధ సహస్రకోటిధారణే నమః. దండం అండి. నారాయణుడికి లక్ష్మీదేవిని కన్యాదానం చేస్తారండి. దాన్ని వరపూజ అంటారు. ఏ దానం చేసినా ముందర కాస్త పూజ చేస్తాం లఘువుగా. అలాగే వరపూజ జరుగుతుంది. లక్ష్మీనారాయణ స్వరూపవర పసుపు కుంకుమ పెట్టండి. భారతమీ గంధానాభరణార్థన్యకృత సందర్శిత సకలారాధనయోభ నమస్తు. రెండు అక్షరం వేసి పువ్వు. ఓం గంగావారకా సప్తర్షిమండల పర్యంతం కృతరాశేర్వసహస్రావధానేకైక తారకాపకర్షక్రమేణ సర్వరాశ అపకర్షణకాలే బ్రహ్మలో నివారవిద్యర్థం త్రయ సూర్యమండల పర్యంతం కృతరాశేర్వసహస్రావధాని ఏకైక ధరాపకరక్రమేణ సర్వరాశ్యపకరసింధకాలే బ్రహ్మలోకే నివాస గ్రహమండల పర్యంతం కృతరాశేర్వసహస్రావధాని ఏకైక యథాపకరక్రమేణ సర్వరాశ్యపకరసింధకాలే బ్రహ్మలోకే నివాసవిద్యర్థం పంచాశత్కవ్యోపకరణాసంధకాలే విశ్వరామ నక్షత్రమండల పర్యంతం కృతరాశేర్వసహస్రావధాని ఏకైక వామాపకర్షక్రమేణ సర్వరాశి సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి శ్రీ నింబలక్ష్మీనాం కన్యా. అంటే లక్ష్మీదేవి కలియుగంలో వేప చెట్టు రూపంలో ఉద్భవించిందండి లక్ష్మీదేవి శ్రీ నింబలక్ష్మీనాం కన్యా చతుస్సాగర గోత్రస్య. నారాయణ దేవి అంటే కాశ్యప గోత్రం అంటే అవతారాన్ని బట్టే గోత్రాలు. అలాగే వైఖానసులు పాంచరాత్రులు అయితే వాళ్ళు మారుస్తూ ఉంటారు, మారుతూ ఉంటారు. అన్నీ ఆయనే, ఆయనకు అనేక గోత్రాలు, అనేక పేర్లు. పురాణ పురుష శర్మ నత్రే, పురాణ పురుషుడికి ఆయన మనుమర మునుమనొట్టండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ భోజనం భవతు కాశ్యపావతారమై భ్రోత్రయారు ప్రవరాన్విత కాశ్యప గోత్రస్య శేషసాయి శర్మణ పౌత్రాయ. శేషసాయి గారి యొక్క మనుమట్టండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భోజనం భవతు కాశ్యపావతారమై భ్రోత్రయారు ప్రవరాన్విత కాశ్యప గోత్రస్య విష్ణు శర్మణ పుత్రాయ, విష్ణుమూర్తి యొక్క కొడుకు అన్ని ఆయనే. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే భోజనం భవతు కాశ్యపావతారమై భ్రోతయారు ప్రవరాన్విత కాశ్యప సగోత్రోద్భవాయ సాక్షాత్ విష్ణు స్వరూపాయ శ్రీమదశ్వత్థనారాయణ కర్మణే వరాయ. ఆ రావి చెట్టులో నారాయణ స్వరూపంలో, వేప చెట్టులో లక్ష్మీ స్వరూపంలో కళ్యాణం చేస్తామండి. ప్రత్యక్షంగా సజీవంగా ఉన్నటువంటి చెట్టుకి ప్రత్యక్షంగా కళ్యాణం చేస్తాం. శ్రీమదశ్వత్థనారాయణ శర్మణే వరాయ తుభ్యం ప్రజాసహస్రకర్మభ్య ప్రతిపాదయామీతి కన్యామదకపూర్వకం దద్యాత్ షష్ఠీత ప్రతివచనం. తుభ్యం ప్రజాసహస్రకర్మభ్య ప్రతిపాదయామీతి కన్యామదకపూర్వకం దద్యాత్. దీని మీద పెట్టండి, ఇంకా పడిపోకుండా జాగ్రత్తగా పట్టుకుని నీళ్ళు పోయాము దాని మీద. తుభ్యం అని ఎత్తుకుని కట్టుకోండి, పైకి కట్టుకోండి కొద్దిగా. తుభ్యం ప్రజాసహస్రకర్మభ్య ప్రతిపాదయామీతి కన్యామదకపూర్వకం దద్యాత్ షష్ఠీత ప్రవచనం. నారాయణుడికి లక్ష్మీదేవిని కన్యాదానం చేస్తారు. దేవస్య ప్రతిదానం చేసినప్పుడు ఏంటంటే నా మామ ఓ బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చాను అనుకోండి, నా మామ మీకు దానం చేస్తాను నాది కాదని. కానీ ఏంటంటే ఆడపిల్లలు కన్యాదానం చేసినప్పుడు నా మామ అనుకోండి. ఇంకా పెళ్ళి అయ్యాక ఇంకా ఆ పుట్టింట్లోనే ఉంటుంది అమ్మాయి. ఆ వర్ణాన్ని బట్టి అమ్మగా అంటే కన్యాదానం చేసినప్పుడు నా మమ్మ అంటారు. మిగతా దానాలు ఏ దానాలు చేసినా నా మమ్మ మీకు దానం చేస్తానండి నాది కాదండి అంటారు. వారు ఇచ్చారనుకోండి నా మమ్మ ఏమన్నా మీకు ఆమె దానం చేసేసాను నాది కాదండి. కానీ కన్యాదానం చేసినప్పుడు నా మమ్మ అనడానికి వీలు లేదు. ఎన్నిసార్లు అయినా వస్తే ఎన్నిసార్లు అయినా వెళ్తుంది, అంతా పట్టుకెళ్ళి ఆ అత్తారింటికి తీసుకెళ్తుంది. ఆ అధికారం అమ్మాయికి ఉంది. తుభ్యం ప్రయాసత్వకర్మభ్య ప్రతిపాదయామి కన్యామదకపూర్వకం దద్యాత్ స్వస్తి ప్రతివచనం. దేవస్య త్వా చేయండి. దేవస్య త్వా వేద ప్రసవే అస్మినాభ్యాం కృష్ణహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి రాజా త్వా వరుణో దేవ దక్షిణే ప్రజాపతే కన్యాం తేనామృతత్వమస్యాం వయోధాత్రేణ యోమహ్యమర్తప్రగృహోత్రే కైలం తస్మాదాత్ కామకామాయ కామో దాత కామ ప్రతిగృహీత కామకం సంస్మృతి వరదక్షిణాలు ఇస్తారండి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో అనంతపుణ్య ఫలదమకళ్యాణం ప్రయచ్చమి. ఏతత్ అశ్వత్థనారాయణ అశ్వత్థనారాయణ కళ్యాణ నింబవృక్ష కళ్యాణ మహోత్సవ సాత్మ్య సిద్ధ్యర్థం ఇద్దరు కలిపి పెట్టిన పెట్టేయాలి. వరదక్షిణాం తుభ్యమహం సంప్రదదేన మమ సంప్రదదేన మమ ధర్మార్థకామేషు ప్రయేష నాతి చరితవ్య. కొద్దిగా అదే చెప్పండి. ఆ పెళ్లి చేసినప్పుడు ఏమిటంటే మామగారు అంటానండి ధర్మార్థక ధర్మార్థకామేషు ప్రయేష నాతి చరితవ్య. మోక్షంలో లేదండి, కేవలం ధర్మార్థకామాలైంది. మామగారు అంటారు ధర్మార్థకామేషు ప్రయేష నాతి చరితవ్య. ఆయన ధర్మార్థకామాల్లో ఈవిడ నాతి చరితవ్య, నీకు అతిక్రమించకూడదు. నాతి చరామి పెళ్లి కొడుకు అంటాడు నాతి చరామి నాతి చరామి ఏవంత్రి నాతి చరామి తత్రైవ కన్యాస్తే. చెప్పండి. అశ్వత్థ నింబవృక్షయో కళ్యాణ మహోత్సవ అంగత్వేన కన్యార్థినే గృహం ఆగతాయ పరాయ వరాయ మధుపర్కేణ పూజయ వరం మధుపర్కేణ పూజయిష్యే. కూర్చం ప్రయచ్చతే అప్రాస్మా అపచితం కుర్వంతి తత్కూర్చో భవిష్యతి తథా పురస్తాత్ రాష్ట్రభృతస్యాచార్య సందేమాతృభ్యోషం ఉపకగ్రేశ్వరోపేషేత్ ఆపపాద్యాయ మాతా ప్రాహ ఉత్తరయాభిమంత్రయ ఆపపాదావనేజనేర్గృహంతం నాశయంతమే అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య స్వామి. మీకు నీళ్ళు పోయిన పాదాలు పోయండి.
దక్షిణం భాగం పూర్ణం బ్రాహ్మణాయ ప్రయత్నే సౌజనం సూత్రాయ ప్రక్షాళయతారముహుస్వ అప్రణీయ ఆత్మానం నరం కృత్యసే మయమోమయ సోమయేంద్రియం వీర్యం కూర్చాభ్యాం పరిగృహ్య మృణ్మయే నారహణీయాపయత ప్రారహణీయాప. ఇలా పట్టుకోండి. ఆనాపనయససావర్తసాసంద్రజభేసాచేతు సాచ తమ్మా ప్రియం ప్రజానాం కుర్వతి ఉండేది. భీమవరం నుంచి ఇక్కడ రావాలంటే నాలుగు రోజులు కట్టి ఎడ్ల బండి మీద వచ్చేవారు. అలసిపోయి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మన శ్రీరామనవమి రోజు పానకాలు కూడా ఇవ్వడానికి కారణం ఏంటంటే ఆ సరైనటువంటి బెల్లం అయితే కనుక ఆ బెల్లం నీళ్ళు తాగితే ఆ మనిషికి ఇప్పుడు యాపిల్ జ్యూస్లు, గిఆర్స్లు గిఆర్స్లు ఇవన్నీ కదా, ఇవన్నీ ఎలా తాగుతున్నారు? ఆ పానకం అంటే బెల్లం మంచిదే ఉండాలి. అది ఒరిజినల్ బెల్లం అయితే ఆ బెల్లం నీళ్ళు తాగగానే మనిషికి ఏంటంటే ఆ నీరసం తగ్గి చక్కటి శక్తి వచ్చేస్తుందండి, ఇన్స్టెంట్ ఎనర్జీ అన్నమాట. అలాగే మన తిండన్నీ కూడా మన తిండిలోనే ఆహారం, మన తిండిలో మన ఆహారంలోనే వేదం ఉంది, ఆహారం ఆయుర్వేదం అన్నారు. ఎన్నవ నామధేయం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునామధేయేన పరమోనాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాదో మధవ్యో సాని. ఇది సపరేట్ చేయండి. కొబ్బరికాయలు స్వయంగా కడతారు, కట్టండి. ఇప్పుడు ఏంటంటే సుముహూర్తం అండి. అదే కాదు, మనం కట్టి కట్టేసారు. మళ్ళీ జీలకర్ర బెల్లం పెట్టుకోవడం, ఒకళ్ళొకరు జీలకర్ర పెట్టుకుంటారు. అది మనకి ఇక్కడ మనకు ఆచారం. కొన్ని చోట్ల తమిళనాడులో అయితే సూత్రం ఆదిత్యాయ నవగ్రహ సూర్యరామేశ నక్షత్రాన్ని దేవత మాసార్థ పెట్టుకోవడం. ఎందుకంటే హస్తమస్తక సంయోగం అంటారండి. ఒకళ్ళ శిరస్సు మీద ఒకళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకుని ఆ బ్రహ్మస్థానంలో పెట్టుకుంటారు, అదే ముహూర్తం. ఇప్పుడు ఏంటంటే జీలకర్ర బెల్లం చేతులు కిందరేశ్వరేశ్వరాణం గిరీశ్వరాణం లీలావినిర్మిత చతుర్దశ క్షీరదారానుకుండలేశ్వర మహాభోగఫలయ ముని జన సకల దేవతా లీలా ప్రవీణ ప్రపంచరాజ్య ప్రియ భాగానందజగం భాగవస్తే జాగ్రత్తవ్య సంతకానుత్వాన కరితవ్య విశిష్టవ్య లవణేక్షు సురాసర్పిదక్షీర నీరాణాం సాగరాణాం నందినీ మందాకినీ చంద్రభం దశావతారాణాం ఏకాదశరుద్రాణాం ద్వాదశాదిత్యానాం భగవంతుని ఆచారం. అలాగేంటంటే మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అప్రదస్వరూపాయ వృక్షరాజాయతే నమః. వేదంలో కూడా ఉంటుందండి. దేవో నిషదనం వర్ణేవో వసతి కృత గోభాజయిత్కిలా సదయత్సనరద పురుషం అతో దేవావంతునో యతో విష్ణుం విచక్రమే పృథివ్యా సప్తదామదే త్రీణి పదార్థిరస్తు. కూర్చోండి. చిత్రే సువర్ణమిత్రయాంతర్ధాయ సందే హిరణ్యగం సంతాపందే మేదే భరత సంయుగ పద్మ సంతాప సదప విత్తాప వందితాపత్య తన్వగం సదంద్రయస్వ యాపర్యయం సూర్యముచ్చరందవం దేవయానం సోక్తే అమృతం వై ప్రాణామృతమాత ప్రాణాయవేదాస్తానుపేదే మాంగళ్య సూత్రదేవత అధిష్టాన దేవత ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త ముహూర్తోస్తు. హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరూపశ్రయాం చంద్రాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో సమావహ ఆవాహయామి. తామావాహ జాతవేదో లక్ష్మీం రూపగామినీం తస్యాం హిరణ్యం అంగానందం పురుషానః నవరత్నకైరసింహాసనం సమర్పయామి. అశ్వపూర్వామృతమన్యామహస్తునాం ప్రబోధినీం శ్రియం దేవేవ భర్పయే శ్రేర్మా దేవే కుశతాం కామసోర్పదామి హిరణ్యం ప్రాకారాన. అదే తిరుపతిలో అనుకోండి, పది కాసులు సూత్రాలు అంటారు, బంగారు పళ్ళాలు అంటారు. దేవుడు అన్నవాడు ఏంటంటే భక్తి చేస్తాడు తప్ప ఆడంబరాలకి దేవుడికి ఎవరు భక్తి చేశారు? మద్భక్త ఎత్ర గాయంతే తత్ర దృష్టాన్ని నారద. భక్తులు గానం చేసిన చోట భగవంతుడు వస్తాడు. శ్రీరామ జయరామ జయ జయరామ పదిసార్లు అంటే ఆంజనేయుడు వస్తాడు. ఆయన ఎవరు పిలవక్కర్లేదు. దేవుడి కార్యక్రమానికి మనకి సామెత ఉంది, గుళ్ళో కార్యక్రమానికి అందరూ పెద్దలేయాలి. అదే మాంగళ్యతంతు నానేనా లోకరక్షణ హేతునా కండే పద్మాం శుభగే త్వం సరదాం సుతం. ఆ వృక్షాలు మాకు కళ్యాణం చేయండి, వీడియోలు తీయండి అని ఏం అడగలేదండి. కార్యక్రమం జరపడతాం. అందుకని మాకు కళ్యాణం చేయండి, వీడియోలు చేయండి, ఐదు వందల మంది భోజనాలు పెట్టండి అని ఎవరూ అడగలేదండి. అదేంటంటే మనకు సుఖం కలగడానికి భగవంతుడు కళ్యాణం చేయడు. మన కళ్యాణం మన కళ్యాణం కలగడానికి భగవంతుడు కళ్యాణం మనం చేస్తున్నాం. గోవిందా. కండే పద్మామి శుభగే పంజేవ సర్వాంసతం మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు. తత్సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత పరిసిద్ధిరస్తు. ఏమంది వచ్చి అక్షంతలు వేస్తారు.
కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ నెలమమ్మ కళ్యాణమమ్మ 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 రామ.
మమతనిధి హరితేరాతనికి హరిణేశవు నీవు, కరిగా చేతాను నీవు కరియానవు, సరి జలది సాయి జలది కన్యవు నీవు.
ముష్కయోరహాత్సవం కామిచ తృప్తిమానందం తస్యాన్నే భార్యేహమామోద ప్రమోద ఆనంద పుష్యోవర్ణి శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం మృతగృహే మనసచిత్తమాకోతం వాచసత్యమసేవేః పశూనాగం రూపమన్నస్య యథశ్రేత్రయతాన్మయే యదాహమస్యాత్రబంధం త్రయేపమానం యథా శ్రీతృప్యరూపం సుప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి నిత్యం కామ్య ప్రియః దదామి యత్యగ్నిరోధతే తథేతి వాయురాహ తత్ హంతేత సత్యం చంద్రమా ఆదిత్య సత్యమావతి ఆపస్య సత్యమాభవన్.
హరిగారు
చెప్పండి అందరూ కూడా ప్రజామే కామః సమృధ్యతాం.
ప్రజామే కామః సముచ్యతాం.
ప్రజామే అంటే సంతానం అండి, వంశవృద్ధి. ప్రజామే కామ సమృధ్యతాం. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద
మీరు నమస్కారం చేసిన చేతి ఆ లక్ష్మీదేవి మీద మీరు పోస్తున్నారు అనేటువంటి అసలు క్రియ కంటే భావన అన్నది చాలా గొప్పదండి. ఆ భావన లేనప్పుడు మనం ఏం చేసినా నిరర్థకం. ఆ లక్ష్మీదేవిని స్మరించుకుని ఆవిడ మీద పోస్తున్నానని భావంతో దాని మీద పోసిన పాడుకుంటారు. గోవిందా గోవిందా గోవిందా
గోవింద గోవింద గోవింద
గోవిందా.
గోవింద.
చేపట్టండి. అంటే మీకు ఎలా పోసింది అలాగే రెండు సార్లు పోయింది తలంబ్రాలు వలకూడదు.
అది ముందుకు పెడితే పాపం అనుకో.
ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగృహే మనసచిత్తమాకోతం వాచసత్యమసేవే పశూనాగం లోపమన్నస్య యథశ్రీశ్రియతాన్మయే యదాహమస్యాత్ర బంధం శ్రేయోపమానో యథా శ్రీతృప్యతపదం సుప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞజగామ్య ప్రియః దదామి యత్యగ్నిర్వదతే తథేతి వాయురాహ తత్ హంతేత సత్యం చంద్రమా ఆదిత్య సత్యమోమితే ఆపస్య సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం. చెప్పండి పశవో మే కామః సమృధ్యతాం.
అసవో మానః సముచ్యత.
మీరేంటంటే లక్ష్మి గోవింద గోవింద.
గోవింద గోవింద.
ఓం ప్రజాపతి ప్రియాయ సాధు. బ్రహ్మగ్రంథ ధారణ సరిపోతుంది. ఒకరు కూడా ముడేస్తారు. బ్రహ్మగ్రంథ ధారణ పురుషేణ హైషా యజ్ఞమతం యజ్ఞం బర్హిత్ ప్రోక్షన్న పురుషం మఘంగమస్య కౌబాహు పాద ఉచ్యతే. వేశారు. బ్రాహ్మణాయ ముఖమాసీత్ బాహురాజన్యం కృతః పూర్వదస్య యద్వైశ్యః ఆదిత్యవర్ణం తమసస్తువారే వారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాతా పురస్తాబ్జమితాజహార చక్రప్రభుత్వాన్ ప్రతిహస్తదస్రః తమేవం విద్వానమృతయే భవతి నాణ్యపంథాయ నాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం. అంటే కాస్త ఫోటో మీద కూడా పోయింది, ఇదే లెక్క. కొంచెం ఫోటో మీద కూడా పోయింది. దేహనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాయంత దేవాః అభ్యసంభో పృథివీ రసాచ్య విశ్వకర్మణసమవర్తదాదే తస్య త్వష్టావతత్రోపమేతే తత్పురుషస్య విద్యమాయానమంగ్రే వేదాహమేతం పురుషం మహాంతం. ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృతః భవతి నాణ్యపంథా ఉచ్యతే నాయ ప్రజాపతి. లక్ష్మీనారాయణుడు ఏంటి మనం కళ్యాణం చేశారు. అసలు దేవుడు ఎక్కడ ఉంటాడు? అక్కడ ఉత్సవగ్రహాలు పెడతారు రెండు కిలోమీటర్ల దూరంలో. బ్యాచ్కేమో ఐదు వందల మందిలో ఏడు వందలు కూర్చోబెడతారు. అక్కడ దీపారాధన కాబట్టి చూసుకోండి. అమ్మా కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు తెచ్చిన వాళ్ళు ఎవరండి కొట్టుకోండి. స్వామివారికి పూజ చేసి నైవేద్యం పెడతారు. కొబ్బరికాయ కొట్టిన వాళ్ళందరూ తల కొబ్బరి చెక్క ప్రసాదం పెట్టుకున్న తర్వాత సువర్ణ యజ్ఞోపవీతం సమర్పయామి. బాహం పూజయామి, శంభుకంఠాయ కంఠం పూజయామి, పూర్ణేంద్రభోత్రాయ వస్త్రం పూజయామి, కుండకల్పవంతాయ దంతాన్ని పూజయామి, నాసాకమోపితాయ నాసికాం పూజయామి, సూర్యచంద్రాగ్నిధారణే నా నేత్రో పూజయామి, సహస్రదుర్గే నా పూజయామి. ఓం మఖనిత్య నారాయణ యువత్య నారాయణ కారత్య నారాయణ దివ్యత్య నారాయణ ఊర్ధ్వత్య నారాయణ అయోధ్య నారాయణ అంతర్బహిత్య నారాయణ నారాయణ ఏవం సర్వం ఉద్భూతం ఇత్యభయం నిష్కలా నిరంజనాని రూపం నిరాధ్యాయ తాంబూలం లేదు. వైకుంఠభూనలోకం గమన్యతే తస్మాదం పరం పుండరీకం విద్యానగరం తస్మాదేవన్మాత్రం బ్రహ్మణ్యదేవ పుత్రో బ్రహ్మణ్యేవ సర్వభూతం.